హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేను ఈరోజు అయితే గుత్తొంకాయ కర్రీ అయితే మీకు చేసి చూపించబోతున్నాను. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో వేరుశనగ పప్పులు, అలాగే నువ్వులు, షాజీరా, బిర్యానీ ఆకు, జీలకర్ర, ధనియాలు, అలాగే మరాఠీ మొగ్గ అన్నీ వేసుకొని ఇలా అయితే నేను వేయించుకొని పక్కనైతే పెట్టుకున్నాను. జీడిపప్పులు 4 అన్నీ వేయించుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటున్నాను. అలాగే 4 టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. చూడండి, నేనైతే వంకాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. కట్ చేసుకొని ఉప్పు అలాగే పసుపు వేసుకున్న వాటర్లో అయితే ఇలాగా వేసుకోవాలి. చూడండి, నేను 6 ముక్కలుగా అయితే వంకాయనైతే కట్ చేసి ఉప్పు పసుపు కలిపిన వాటర్లో అయితే వేసేసాను ఇలాగా. అలాగే ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లో అయితే వేసుకొని మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను టమాటాలను కూడా ఈ విధంగా సన్నగా అయితే షార్ప్ చేయాలి. ఇవైతే ఆరిపోయాయి. ఇవి ఇప్పుడు మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. అలాగే వీటితో పాటు కొద్దిగా పుట్నాలు కూడా యాడ్ చేసుకొని మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. వీటిల్లో చూడండి, ఇలాగ మిక్సీ పట్టుకొని దీంట్లో ఉప్పు, అలాగే తగినంత కారం, అలాగే కొద్దిగా కొబ్బరి అన్నీ వేసుకొని బాగా గ్రైండ్ అయితే మనం చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. సరిపోకపోతే తర్వాత మీరు యాడ్ చేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ముద్దలాగా అయితే అయిపోయింది కదా ఇది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే ఈ మిశ్రమాన్ని బాగా పెట్టుకోవాలి. ముక్కలన్నిటికీ పట్టే విధంగా పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇలా అయితే మసాలానంతా ఇలా అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని అయిపోయిన తర్వాత మనం పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. దీనికైతే కొంచెం ఆయిల్ క్వాంటిటీ ఎక్కువగానే పడుతుంది. చూడండి, నేనైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న వంకాయలను అయితే ఒక్కొక్కటిగా ఈవెన్గా అయితే ఈ కడాయిలోకి వేసుకోవాలి. నేనైతే మొత్తం వంకాయలను అయితే ఇలాగా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు 10 మినిట్స్ అయితే ఇలాగే స్లో ఫ్లేమ్లో మనం మగ్గనివ్వాలి. ఆ మసాలా అంతా ముక్కకు పట్టే వరకు మగ్గనివ్వాలి. నేనైతే మూత పెట్టి మగ్గించుకున్నాను. తర్వాత వేరే వైపుకైతే తిప్పుకొని తర్వాత కూడా 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మనం మిగిలిపోయిన మసాలానంతా ఈ వంకాయల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలను కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం తిప్పుకొని మళ్ళీ మూత అయితే ఉంచుకోవాలి. మూత ఉంచుకున్న తర్వాత 5 మినిట్స్ మగ్గుతాయి. అప్పుడు ఉప్పు, కారం, పసుపు అయితే మనం యాడ్ చేసుకోవాలి. తగినంత చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. కారం మేమైతే క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేసాం. ఇప్పుడు 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చిన తర్వాత ఈ వాటర్ అయితే చూడండి, టమాటాలోని వాటర్ అయితే ఇలా అయితే వచ్చింది. మనం చూసుకొని తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే మనం గరం మసాలాని అలాగే ధనియా పౌడర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత థిక్గా ఉందో. ఇప్పుడైతే మనం కొంచెం ధనియా పౌడర్ అలాగే కొంచెం గరం మసాలాని అయితే యాడ్ చేసుకొని అదే స్లో ఫ్లేమ్లో 2 మినిట్స్ మగ్గిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. కూర అయితే అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వంకాయ కూడా బాగా ఉడికింది. ఇదంతా స్లో ఫ్లేమ్లోనే చేసాం కదా, వంకాయ అయితే చాలా బాగా మగ్గిపోయింది. చూడండి, నేనైతే ఇక్కడ ధనియా పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేశాను. ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ మసాలాలు లేకుండా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.